అన్నారు అంటే ఒక పద్మభూషణ్ ఇక్కడ ఎంతమంది నా సహచర శాసన మండలి శాసన సభ సభ్యులైతేనేమి శాసన మండలి సభ్యులైతేనేమి అలాగే లోక్సభ సభ్యులైతేనేమి రాజ్యసభ సభ్యులైతేనేమి నా అందరున్నారు నా సహచర అంటే వాళ్ళందరూ కలిగిన ప్రతి మాట అంటే మీ అందరూ మాట్లాడినట్టే మేమంతా మీ ప్రతినిధులం మీ సేవకులం రామరాజ్యంలో డైలాగ్ ఉంది ముందు ప్రజల్ని సేవించడం అని ఆ తర్వాతే రాజు అని సో అత మీ అందరికీ ఒక్కొక్కరికి మీరు మాట్లాడిన భూషలు కావన్నాను నా భూషణములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరుకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ చేతి మీదకి వచ్చి మాట్లాడినట్టుగా నేను భావించుకుంటూ మరి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆ మహానుభావుడికి స్వరూ స్వరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంబుధుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవమైన విశ్వవిఖ్యాత నరసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ సభాముఖంగా ఆయన్ని స్మరించుకుంటూ వాగ్రత సంపర్తో వాగ్రత పతిపత్తే జగత్ మిత్ర ఉందే భారతీ పరమేశ్వరం అంటారు అంటే శివ పార్వులతో పోలుస్తారు నా గాయత్రనమంత్రం నమాతు పరదేవత నా హరే పరత శ్రాత నాత్ పాతకంపరం పార్థవదేహం ఎస్పాత్ పార్థిద పార్థపుతున్న భగవతి గురునాథ సంత మాంసి సహస్త్రం తస్మై సత్వజ్ఞ మూర్తి పిత్రే సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని నేనన్నా కాదు కాదు సరైన సమయంలోనే ఇచ్చారు అంత దైవలకితం ఏది జరిగినా నా జీవితంలో అన్నీ కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి నేను అటు క్యాన్సర్ హాస్పిటల్ బసవ్ తార అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అయితేనేమి లేకపోతే ఇటు ఒక శ్రీరామరాజ్యంలో రాముడిగా వేయడం ఏమి వేషం వేయడం ఏంటి అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారూ సారూప్యం నా నిత్య జీవితంలో సంఘటనలకి నేను సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు నేనన్నా లేదు ఇదే సరైన సమయం ఎందుకంటే నాన్నగారిదేమో శత జయంతి జరుపుకున్నాం ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత భసోతారక్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా పదిహేనో సంవత్సరాలకు అడుగు పెట్టాను మొన్న మార్చ్ నెలలో ఆ తర్వాత నాకు వచ్చింది అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లో అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఆరు తర్వాత డాకు మహారాజు కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాలు హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా దారి మనం మరణమో అలా జరిగి జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాల హీరోగా నాకు నిలబడటానికి శక్తినిచ్చిన నా తెలుగు వాడి తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అయ్యే ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకునే నాకు పొగరైన పొగరంటాను ఎవరు చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే స్వరూపంతో అదే నన్ను ఉసుగులిపే ఒక విప్లవ విప్లవంగా అడుగు నేను నడుస్తానని నేను చెప్తుంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాకంటే నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా బాట ముగ్గు సూటిగా ఉంటుంది నా వీక్షణం తీక్షణం దర్శనమిస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇప్పుడే కాదు ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా క్షుణ్ణమైనప్పుడు ఆత్మవిశ్వాసం తో నిలువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాభిమానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతిని జాయితీని బద్దత ఆగా నిష్కల్మశం ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక నటుడైనంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతోమంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ రాకుండా పోయారు కానివాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించవరికేదో సినిమా యాక్టర్లు లేకపోతే రామా అబ్బాయి అంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరు కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా పుత్ర సాధకరిని సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు కొన్ని వారికి వారి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి వాళ్ళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శఖాన్ని ఏర్పరిచింది ఆ సారి వాహన శౌతింపి సాతకర్ణ్ణి అలాగే సారే జాసే హి అలాగే సారే ఝా హుల్ ఇక్కడ ఒక సర్వమత సౌభ్రాతృత్వాన్ని రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిర్దర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలైతేనేమి హిందువులైతేనేమి క్రైస్తవులు అయితేనేమి అందరు కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఇక్కడ సమ సమాజ స్థాపనం చేసి ఇక్కడందరూ ఒక మంచి చల్లటి చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో మనంతో ఉంటున్నాం